రూపాయలు, ఆరో బహుమతిగా ఐదు వేల రూపాయలు కూడా ప్రకటించడం జరిగింది. న్యూ కేటగిరీ ఎడ్ల జత యజమానులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
పోయినా పోయి మొత్తం రా రా అంటే రాకపోతుంది. అంటే పోయేస్తాం పని అలా వెయ్యి వెయ్యి రూపాయలు అంటే అట్లా
ఎవరు దింపిండే బాగుంటాను ఈసారి, ఎవరు దింపిండే బాగుంటాను కాడికి సరిపోదు.
ఆ? దానికి ఆరే కదా.
అదే సన్నెత్తు
యాది బోర్డుదే అది కూడా ఉంది కదా, పెద్దది రెండు ఉన్నాయి కదా.
బాగానే వస్తుందండి. అడిగినా అన్న ఎవరు నిజమేనా అదే?
ఉన్నాడు అది ఎందుకున్నాడు అనుకున్నాడు. పగ్గాలు ఇంకా తోలేదు తోలేదు అని చెప్పాను. బాగా ఇంకా ఎప్పుడు కలుస్తున్నా నా కొడుకు దానికి
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదవ జతగా ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు బయలుదేరి రావాలా. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న ఒడుగురు గ్రామం, పెద్ద ఒడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వద్దే
ఆహాహాహాహా.
పదకొండవ జత వారు బయలుదేరావాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నగొడుగురు గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? కేకలు విజిల్స్.
దేశమే తిన్నట్టు
పదకొండవ జత వారు బయలుదేరావాలా? కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న ఒడుగురు గ్రామం, పెద్ద ఒడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా?
అదేదా
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఏ ఎద్దులే బాగానే ఉంటాయి. ఎద్దులే ఏం లేవు కాదంటే పోయేదని పోదాలే బాగానే ఉంటాయి.
హలో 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 మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరావాలా? పన్నెండవ జత వారు సిద్ధంగా ఉండాలా?
ఉండప్ప ఇవాళ వచ్చినాడే ఉండప్ప.
ఇంటికాడ వీడంటున్నాడు, లేడు లేడు.
ఆ! ఆహాహా! ఆ! ఆహాహాహా! కేకలు విజిల్స్.
జనలేక
ఆ! ఆహాహాహా! కేకలు విజిల్స్. ఆ!
చెప్పి కదా ఉద్యోగంగానే కానీ కొడుకులు ఉద్యోగంగా
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి.
ఉద్యోగం అంటే ఏం ఉద్యోగం చేస్తే నిన్ను ఎందుకు పంచాది ఇది వస్తుంది మేము రావాలనే
ఆ! ఆహాహాహా!
కనపడలేదు, కనపడలేదు, జనలేక
ఆ! ఆహాహాహా! పదకొండవ జత వారు బయలుదేరావాల. కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న ఒడుగురు గ్రామం, పెద్ద ఒడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత చివరి జత.
వాళ్ళకి అవే చేతులు కట్టుకుంటున్నారు.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్రం మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు నువ్వేం సిద్ధ కింద కూర్చొని సిద్ధ కోతి ఊపినట్టు ఊపుతున్నావు కొమ్మలు. ఆహాహాహాహా. కేకలు విజిల్స్. బుల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, విజిల్స్ రావాలా? పదకొండవ జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహా. బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్ గమనించాల కమిటీ వాళ్ళు. ఆహాహా. కేక. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగముని గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండవ జత వారు బయలుదేరి రావాలా? సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న ఒడుగురు గ్రామం, పెద్ద ఒడుగురు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా? ఆహాహాహా. సమయం ఐదు నిమిషములు. ఆహాహా. కేకలు విజిల్స్. పదకొండవ జత వారు బయలుదేరావాలా? ఆహాహాహా.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషములు. పదకొండవ జత వారు బయలుదేరావాల. సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో కేఎన్ఆర్ బుల్స్ కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్న వడుగూరు గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. వచ్చి కాడి కట్టుకుని సిద్ధంగా ఉండాల. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు కూడా మంచి కాంపిటీషన్ జత. జీసస్ ఆశీస్సులతో ఏ చిన్నరత్నం గారు, బి తాండ్రపాడు గ్రామం, కర్నూలు రూరల్, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. సమయం మూడు నిమిషములు. పదకొండవ జిల్లా వారు అన్నయ్య వచ్చి ఖాళీ వరకు సిద్ధంగా ఉండాలన్నయ్య.
వంద మంది చూస్తున్నారు.
బార్డర్ లైన్ జాగ్రత్త, బార్డర్ లైన్, బార్డర్ లైన్ అన్న కమిటీ వాళ్ళు ఒకరు అన్న.
ఎవరున్నారు? పందెం పందెమే, ఎవరైనా ఒకటే, ఎవరైనా ఒకటే.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి ఆరవ స్థానానికి. సమయం రెండు నిమిషాలు. ఆరవ స్థానంలో కొనసాగాలంటే పదకొండు రౌండ్లు పూర్తి చేసి నూట డెబ్బై తొమ్మిది అడుగుల పన్నెండు ఇంచుల దూరాన్ని లాగాల. అన్నా పదకొండవ జత వారు వచ్చి గాడి కట్టుకొని సిద్ధంగా ఉండాల. ఆహాహా కేకలు విజిల్స్.
పదకొండవ జత వారు బయలుదేరావాలా? సమయం ఒక్క నిమిషము ఉన్నది. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
వాడి పని చేస్తాను.
అన్న ట్రాక్టర్ రావాలా?
జత అయిపోతుంది.
రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో నాగమణి గారు, నీలంపల్లి గ్రామం, బుక్కరాయ సముద్ర మండలం, అనంతపురం జిల్లా వారి చేత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో తొమ్మిది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి కూడా అందుబాటులో.